మంత్రపూరితంగా ఉన్నటువంటి బీజాక్షరాన్ని, అలా విన్న బీజాక్షరం వల్ల మనము తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే అటువంటి పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయి. అలాంటిది ఈ రోజు మనం సంకల్పం చేసుకున్న సుదర్శన యజ్ఞములో 101 శ్లోకాలతోటి కూడినటువంటి ఒక గొప్పనైన స్తోత్రాన్ని ఇక్కడ పారాయణ చేసుకుంటాం. సూర్యనారాయణ జీయర్ అక్షామామక్షమాం పటు క్షపయదు భవతాం అక్షజిల్లక్షమక్షం. ఇలా పాపాలు మన పూర్వజన్మల నుండి మనల్ని అంటుకున్న పాపాలన్నీ పోతున్నాయంటే రేపటి నుంచి ఏం చేయాలి? ఇంకా పాపము అనే కర్మను నేను వదిలిపెడతాను ఈ రోజుతో అని మీ మనసులో అనిపించింది అనుకోండి, ఇంత గొప్పనైన ఆరాధన చేసిన ఫలితం మీ దాకా చేరుతుంది. ఈ ఆరాధనను ఏదో స్వామి అర్చక స్వామి సంకల్పం చేశారనో వారి ఇంటి వరకో చేసుకోవట్లేదు.
గోవిందా
సరిపరుడా లక్ష్మీ శరణాక్షే శ్రీకాంతాయ కళ్యాణ
గోవిందా.
ఇమాం సవ్వర్ణీం దక్షిణాం యత్కించిదపి యథో స్వీకృత్య అత్రాపవిష్టానాం ఏతోష శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య భగవతీర్ణస్య ప్రత్యేక కళ్యాణ గుణైకదానస్య అపార కారుణ్య దౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య బహుళదేహ గుణ విభవ ఐశ్వర్య శీలాజ్యవతికానిధే అసంఖ్యేయ కళ్యాణ గుణగణ శ్రీవల్లభ ఏవం భూమి నీలానాయక స్వచ్ఛందానుభక్తి స్వరూప స్థితి ప్రవృత్తి భేదాశేష శేషదైకరూప నిత్య నిరభిషయ జ్ఞాన క్రియైశ్వర్యాది అనంత కళ్యాణ గుణకర శేషశేషాచల కరుణ ప్రముఖ నానా విధానంత పరిచర పరిచారిక పరిచరిత చరణ యుగల పరమయోగి వాంగ్మనసా పరిచ్ఛేద్య స్వరూప స్వభావ ప్రకృతి పురుషకాలాత్మక వివిధ విచిత్ర అనంత భోగ్య భోక్తృవర్గ భోగస్థాన రూప నిఖిల జగదులయ విభవలయ లీలా సత్యకామ సత్యసంకల్ప పరబ్రహ్మభూత పురుషోత్తమ మహావిభూతే శ్రీమన్నారాయణ అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదధేః అనాలోచిత విశేషాశేషలోక శరణ్య ప్రణతా జగదాధార అఖిల జగత్స్వామిన్ అస్మత్స్వామిన్ సత్యకామ సత్య సంకల్ప సకలేతర విలక్షణ అర్ధికల్పక ఆపత్సఖ శ్రీమన్నారాయణ శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాల స్వామిన్ శ్రీ ఆదిలక్ష్మీ చెంచులక్ష్మీ సమేత లక్ష్మీ నృసింహస్వామిన్ శ్రీ అలర్మేల్ మంగా పద్మావతి గోదా దేవీ సహ తిరుకళ్యాణ మహోత్సవారాధన.